హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. చెప్పాలి అంటే ఈ వ్లాగ్ కొంచెం స్పెషల్గా షూట్ చేద్దాము, ఇయర్లీ వన్స్ కదా మనం చేసుకుంటాము, ఆ ఉద్దేశంతో ఉన్నాను. కాకపోతే అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. దానికి ముందు రోజైతే కొంచెం గందరగోళం వల్ల నేనైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోలేకపోయానండి. అంటే మీకు అర్థమైంది కదా, ఇది వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అయితే ఇంకా ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసేసుకున్నాము. ముందు రోజు ఏదన్నా ప్రిపరేషన్స్ చేసుకోవాలి అన్నా కానీ మనకి ఫుల్ సీజన్ నడుస్తుంది కదండి, షాప్లోనే సరిపోతుంది అనమాట. రాత్రి కూడా ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది కరెక్ట్గా చెప్పాలి అంటే. సో ఇంకా ఈరోజైతే మార్నింగ్ లేచే పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఇంకా మొక్కలు కూడా బాగా వాడిపోయాయండి. ఇంతకు ముందంటే మనం డే బై డే అలా చూసుకునే వాళ్ళము, వాటర్ పట్టుకుంటూ అట్లాగా. బట్ ఇప్పుడు మార్నింగ్ వెళ్ళేసరికి ఇంట్లో పనులతో సరిపోతుంది. లంచ్ ప్రిపేర్ చేసుకొని ఇంకా అవన్నీ సెట్ చేసుకొని, యూట్యూబ్ ఏదన్నా కొన్ని ఉంటాయి కదా పనులన్నీ, వాటిని మేనేజ్ చేసుకొని వెళ్ళేసరికి షాప్కి టైంకి వెళ్ళలేకపోతున్నాము. అండ్ మళ్ళీ నైట్ వచ్చేసరికి టెన్ దాటిపోతుంది కాబట్టి ఇంకా ఈ మొక్కల్ని కేర్ చేయడానికి అయితే టైం దొరకలేదు. ఇంక ఈ రోజు ఎలాగో కొంచెం లేట్గానే వెళ్దాము, వరలక్ష్మి వ్రతం అయినా కానీ తప్పదు వెళ్ళాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం అనమాట. సో కొంచెం లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి ఇంకా మేమైతే షాప్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకా ముందు రోజు జరిగిన దానివల్ల నేనైతే ఫుల్ అసలు ఓపిక లేదండి. నైట్ మొత్తం కూడా నిద్రలేదు. లౌక్యాకి ఫీవర్గా ఉందన్నమాట, ఫుల్ కోల్డ్, దాంతోపాటు వామిటింగ్స్ ఇవన్నీ అవ్వడం వల్ల ఫీవర్ వచ్చేసింది ఫుల్గా. సో నైట్ అయితే ఒక వన్ అవర్ కూడా పడుకోలేదు. షాప్ నుంచి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ తనకి ఫీవర్ రావడము, అండ్ దానికి ముందంతా కూడా బాగానే ఉండింది. షాప్ నుంచి వచ్చేసరికి కొంచెం డల్గా ఉండిందనమాట. సో ఇంకా ఇంటికి రాగానే ఇంకా పడిపోయింది. నాకు ఫుల్ ఇంకా కరెక్ట్గా మేము పడుకున్న టూ థర్టీ ఆ టైంలో లేచిందండి. ఒక వన్ అవర్ పడుకున్నాము. ఇంకా వామిటింగ్స్ చేసుకోవడము, ఒకటే దగ్గు, ఇంకా తన బాధను చూడలేక అసలు నిద్ర కూడా పట్టలేదన్నమాట. సో దానివల్ల ఇంకా ముందంతా మార్నింగ్ నుంచి నైట్ వరకు కష్టపడ్డాము. అట్లీస్ట్ ఆ ఒక్క ఫోర్ ఫైవ్ అవర్స్ పడుకోనున్నా కానీ నేను పూజ చేసుకోవడానికి కొంచెం ఓపిక వచ్చి ఉండేదేమో. బట్ అవన్నీ లేకపోవడం, బాడీ పెయిన్స్, బ్యాక్ పెయిన్ మామూలుగా లేదనమాట. అయినా కానీ వరలక్ష్మి అంటే మంచి శుక్రవారం కదా శ్రావణ మాసంలో, సో అందుకని చెప్పేసి నేను ఇంకా పూజ అయితే సింపుల్గానే చేసుకుందాము అని చెప్పేసి అయితే చేసుకుంటున్నాను అనమాట. వ్రతం అలాగైతే ఏం కాదండి. సో నెక్స్ట్ వీలైతే ఫోర్త్ వీక్ అలా చేసుకుంటాను. థర్డ్ వీక్ కూడా నాకు సెట్ అవ్వదు, ఫోర్త్ వీక్ అయితే చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే సింపుల్గా ప్రతిసారి కూడా మీరు చూసినట్లయితే హరీబరీగా ఏం చెయ్యను, పసుపు కుంకుమ అవి పెట్టుకొని ఇంకా అలా చేస్తానన్నమాట. అండ్ ఈ హౌస్ దగ్గర మనకి ఎక్కువగా పరిచయాలు కూడా లేవు కాబట్టి లాస్ట్ ఇయర్ అయితే తాంబూలం కూడా ఎవరికి ఇవ్వలేదు. ఇంకా అమ్మవారి దగ్గరే చీర అవి పెట్టుకున్నాను, అంతటితో అయితే సరిపోయిందనమాట. ఇంకా ఈ ఇయర్ అయినా కానీ అట్లీస్ట్ ఒక ఐదు మందినైనా పిలిచి సింపుల్గానే చేసుకుందాం అనుకున్నాను. కానీ కుదరలేదండి. సో వీలైతే ఇంకా ఫోర్త్ వీక్ చూడాల్సిందే. ప్రసాదం అయితే పులిహోర ప్రిపేర్ చేశాను. అలాగే ఇంకా కొంచెం అంత కేసరి కూడా చేసేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా షాప్కి వెళ్ళాలనుకుంటున్నాం కదా, రైస్ కూడా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా పులిహోర ఆ స్వీట్ అదంతా తినేసేసరికి సరిపోయింది. ఇంకా మేమైతే షాప్కి బయలుదేరదాము అని చెప్పేసి అయితే రెడీ అయిపోయాను. ఇంకా వరలక్ష్మి వ్రతం కదా, శ్రావణ శుక్రవారం నార్మల్గానే శారీ కట్టుకుంటున్నా, ప్రతి ఫ్రైడే కూడా షాప్కి వెళ్తున్నాను కాబట్టి. సో ఇంకా ఈ వీక్ కూడా నీట్గా శారీ కట్టుకుందామని చెప్పేసి కొంచెం ఫ్యాన్సీ టైప్ శారీ అయితే కట్టానండి. నాకు కొంచెం ఆ హీట్ వల్ల బాడీ అంతా కూడా కొంచెం ఇదైందండి. సో దానివల్ల బ్లౌజ్ అది అసలు ఉంచుకోలేకపోయాను. అందులోనూ ఇది కొంచెం బెనారస్ మోడల్ శారీ అనమాట. కొంచెం జరీ అది ఉండటం వల్ల గుచ్చుకుంటూ ఉండింది. అసలు ఒక వన్ అవర్ కూడా నేను హ్యాండిల్ చేయలేను. అందులో కూడా మామూలుగా లేవండి ఎండలు, ఎండాకాలం ఎలాగైతే ఎండలు ఉన్నాయో అలా ఉన్నాయన్నమాట ప్రజెంట్ ఒక వన్ వీక్ నుంచి నెల్లూరులో.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయిపోతుందండి. సో ఇంకైతే ఇంట్లో పూజలు అవన్నీ అయిపోయాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్గా రెడీ అయిపోయాను. సో ఇంకా షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో ఈరోజు కూడా షాప్కి వెళ్ళడం అయితే తప్పట్లేదు, ఎందుకంటే ఒక టూ బ్లౌజెస్ అయితే అర్జెంట్ ఉన్నాయండి మ్యారేజ్ టైంకి, అంటే ట్వంటీ అలాగా మ్యారేజ్ అనమాట వాళ్ళది, ట్వంటీ ట్వంటీ ఫస్ట్. సో నేనైతే రేపు డెలివరీ ఇస్తానన్నాను. సో రేపు ఇవ్వాలి అంటే ఈరోజు అయితే వర్క్ కంప్లీట్ చేయాలి కదా. సో ఇంక అందుకని పూజ అంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరుతున్నాము ఒకేసారి లంచ్ అది కంప్లీట్ చేసేసుకొని, అంటే ప్రసాదాలు అవి తినేసి. సో ఇంక అక్కడికి వెళ్ళి మోస్ట్లీ ఈవినింగ్ అవుతుంది. ఈ రోజు అయితే కొంచెం రఫ్గా ఉండే శారీ కట్టుకున్నాను. సో ఎంతవరకు హ్యాండిల్ చేయగలను అనేది చూడాలి. సో ఇది కూడా మనం డిజైన్ చేసుకున్న బ్లౌజే అనమాట. కొంచెం లూజ్ ఉంది ఫ్రంట్ నెక్, నేనే కొంచెం గుట్లు అవి విప్పాను అనమాట. కొంచెం నెట్టెడ్ బ్లౌజ్ అనమాట ఇది, బ్రైడల్ డిజైన్ లాగా. సో అది కొంచెం టైట్ అన్నా కానీ మనకి చాలా ఇబ్బంది పడ్డాలి ఈవినింగ్ వరకే, అందుకని చెప్పేసి ఒక రెండు కుట్లు అయితే తిప్పాను. సో దానివల్ల కొంచెం ఇక్కడైతే లూజ్ వచ్చింది, మళ్ళీ సెట్ చేసుకోవాలి.
సో ఇంకా పూజ చేసి రెడీ అయినంతసేపు కూడా శారీని అయితే ఉంచుకోలేదు. ఇంకా బయలుదేరదాము అనే టైంకి నాకు చాలా ఇచ్చింగ్ అనిపించింది. అసలు ఇంకా వన్ వన్ అవర్ కూడా హ్యాండిల్ చేయలేను అని చెప్పేసి ఇంకా శారీని అదే శారీ కట్టుకొని వెళ్ళునుంటే షాప్లో అయితే ఉండేదాన్ని కాదు, రిటర్న్ వచ్చేసేదాన్ని. సో ఇంకా నేనైతే తాంబూలానికి పిలిచారు కానీ ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోయానండి, ఓపిక లేదు. ఇంకా శారీస్ కూడా షాప్లో పెళ్ళిళ్ళ ఆర్డర్స్ అని చెప్పాను కదా, కంపల్సరీ వర్క్ చేయాలి. చాలామంది అయితే అర్థం చేసుకొని ఇంకా పిలవని కూడా పిలవలేదన్నమాట. అంటే పిలిచారు కానీ ఇంక పట్టించుకోలేదు నన్ను అంతగా కాల్ చేయడం. సరే తనకి కుదిరితే తనే వస్తుంది కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా అత్తయ్య వాళ్ళు వాళ్ళు కూడా పిలిచారు కానీ నేనైతే వెళ్ళలేకపోయాను. అండ్ దాని తర్వాత ఏం జరిగిందంటే ఇంకా షాప్కి బయలుదేరదాము అనే టైంకి నేను ఇంకా శారీ వద్దులే నార్మల్ డ్రెస్ వేసేసుకొని వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నా. అంటే షాప్కి వెళ్ళి కొన్ని కొన్ని న్యూ డిజైన్స్ ఉన్నాయి అవి షేర్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను కానీ సెట్ అవ్వలేదు.
శారీ అయితే ఇదండి, ఎప్పుడో తీసుకునింది, ఇప్పటిది కాదు, దగ్గర దగ్గర తీసుకొని కూడా నైన్ మంత్స్ దాకా అవుతుంది. మీకు చూపించాను అనుకుంటా, ఆన్లైన్లోనే తీసుకున్నాను. సో దానికి వచ్చేసి ఇట్లాగా కాంట్రాస్ట్లో పింక్ తీసుకొని ఈ వర్క్ బాగా నచ్చింది, అప్పట్లో కొత్తగా వచ్చింది అనమాట, ఒక two months back three months back. So ఇంకా దాన్ని అయితే వేసుకున్నాను, నెట్ డిజైన్ ట్రై చేద్దాము అని చెప్పి. కస్టమర్ కంటే కూడా ఫస్ట్ మన మీద మనం ట్రయల్ చేసుకోవాలి కదా. సో ఫస్ట్ టైం నేను వేసుకున్నాను, బాగానే వచ్చింది. సో ఇంకా తర్వాత అయితే ఏం జరిగిందంటే ఇంకా శారీ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళి ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి అంటే కొంచెం నైటీ అది వేసుకొని ఫుల్ పడుకున్నానండి. ఏదైతే అది అయింది పడుకుందాము, నాకు ఇంకా ఓపిక లేదు, నేను రాలేను. ఇంకా పాప కూడా బాగా వీక్గా ఉండింది ఫీవర్ రావడం వల్ల, ఇంకా తనకి ట్యాబ్లెట్స్ అవి వేసి పడుకోబెట్టాము. ఇంకా మేము కూడా పడుకుంటూ పోయి సాయంత్రం నాలుగు గంటలకైతే బయలుదేరుతున్నామండి షాప్కి. సో అలా పడుకోవడం వల్లనే మోస్ట్లీ పని జరిగింది ఆ రోజు కూడా. ఇంకా మళ్ళీ నైట్కి అత్తయ్య వాళ్ళైతే పాపని తీసుకెళ్లారనమాట, ఇంట్లో పడుకోబెట్టుకున్నారు. ఇంకా మేమైతే నైట్ లెవెన్ వరకు కూడా వర్క్ చేసాము. పడుకోకుండా ఉండుంటే అసలు ఉండలేనేమో మోస్ట్లీ షాప్లో కూడా, ఇంటికి వచ్చేసేదాన్ని వెంటనే.
సో ప్రజెంట్ అయితే షాప్కి అయితే వచ్చేసాను. సో ఇంకా శారీస్ అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నామన్నమాట. కొన్ని ఏంటంటే ఆన్లైన్లో ఆర్డర్స్ అవి వస్తే అవి చెక్ చేసుకుంటూ ఉన్నాను. సో అసలు నైట్ అంతా కూడా నిద్ర లేకపోవడం వల్ల చాలా కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. బట్ వర్క్ అయితే ఆపడానికి లేదు. ఆఫ్టర్నూనే బయలుదేరదామని మధ్యలో డ్రాప్ అయిపోయాము. ఇంకా నిద్ర వస్తుంది, కళ్ళు అసలు ఎలాగో ఉన్నాయి. సరే తీరా పడుకుందామని చూస్తే మా సురేష్ గారు అయితే ఫుల్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారండి. ఏసీ పెట్టడము, ఆ ఏసీ ఏదో ప్రాబ్లం అయ్యి వాటర్ పైన పడిపోయాయి. కొంచెం లైట్గా వర్షం పడినట్టు పడిపోయింది అనమాట ఫేస్ మీద. ఇంకా దెబ్బ కానీ నిద్ర కూడా పోయింది. సో ఇంక మళ్ళీ అయితే ఇంకా ఉండడానికి లేదు. అట్లీస్ట్ వచ్చి ఒక సింపుల్ బ్లౌజెస్ టూ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకుంటే ఆల్మోస్ట్ కొంచెం హడావిడి తగ్గుతుంది. రేపటి బ్లౌజులు రేపటికి టైంకి ఇచ్చేయచ్చు అని చెప్పేసి అయితే వచ్చేసాను. ఇంకొంచెం ఫీవరిష్గా కూడా ఉంది, లౌకికి ఆల్రెడీ ఫీవర్ ఉంది, ఇంకా నాకు కూడా కొంచెం అలానే ఉందన్నమాట. సరే ఇంకా తప్పదు కదా, కొన్ని కొన్ని మనం ఒప్పుకున్నప్పుడు, అది కూడా మ్యారేజెస్ టైంలో వాళ్ళు మనల్ని నమ్మిచ్చినప్పుడు మనం ఆ హోప్ని పోగొట్టుకోకూడదు. ఇంక వేటికైనా డిలే చేయొచ్చు, కానీ ఇలాంటి అవసరం కోసం ఫంక్షన్స్ కోసం తీసుకుంటారు కదా, వాటి విషయంలో అయితే నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను. నిన్న కూడా మీరు చూసినట్లయితే నైట్ ట్వెల్వ్ దాకా ఉండిపోయాము అనమాట షాప్లో. సో అది ప్రస్తుతానికి. ఇంకైతే టీ కూడా తాగేసాను. ఇంకా సురేష్ గారు అయితే లౌక్యని కొంచెం హాస్పిటల్ వరకు తీసుకెళ్లారు. సో ఇంకా ఈసారి అయితే వరలక్ష్మి వ్రతం కానీ ఏం లేదు, వీలైతే నెక్స్ట్ వీక్ కానీ లేదంటే ఫోర్త్ వీక్ కానీ కొంచెం చీర అవి పెట్టుకుంటాను. నార్మల్గా పూజ కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదం చేసేసుకొని రెడీ అయ్యాము, అంటే పూజ చేసుకున్నాము. ఇంకా దానికి మించి చేయడానికి నాకు ఓపిక రాలేదన్నమాట.
సో అది ప్రస్తుతానికి ఈవినింగ్ అయితే మోస్ట్లీ వ్లాగ్ అయితే నైట్ వరకు కంటిన్యూ చేస్తాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రెగ్యులర్గా మీకోసం మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను.
అండ్ ఇవైతే కొన్ని రీసెంట్గా చేసిన డిజైన్స్ అండి. కొంచెం ఓల్డ్ డిజైన్స్, అంటే ఓల్డ్ అంటే వేసిన డిజైన్సే. సో అయినా కానీ కస్టమర్స్కి ఇలాంటివి అంటే ఫినిషింగ్ మంచిగా వచ్చేటివి నేను చూపిస్తానండి. ఏవి పడితే అవి వేసేసి ఏవి పడితే అవి అయితే షేర్ చేయను హండ్రెడ్ పర్సెంట్ కూడాని. సో ఈ డిజైన్ అయితే చాలా బాగా వస్తుంది. ఆ డిజైనింగ్ అంతా కూడా బాగుంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ ఇంకా చేంజ్ చేసుకోవచ్చు, బట్ శారీ గ్రీన్ అనమాట. మెహందీ గ్రీన్కి ఆ రెడ్డిష్ పింక్ లాగా ఉండే క్లాత్ అనమాట బ్లౌజ్. అండ్ ఇది కూడా ఒక బ్లౌజ్ అండి, చాలా బాగుంది. మగ్గం లుక్ వస్తుంది అనమాట. మొత్తం కూడా ముడిలా ముడి వర్క్ లాగా వస్తుంది. బార్డర్ డిజైన్ అండి ఇది కూడా. సో బార్డర్కి అటాచ్ చేయించాను క్లాత్ అయితే తీసేసి. అంటే మెయిన్ శారీలో ప్లెయిన్ క్లాత్ తీసుకున్నారు హాఫ్ పట్టులో శారీకి మ్యాచ్ అయ్యేలాగా. దాన్ని ఇంకా శారీలో ఉండే క్లాత్కి హ్యాండ్స్కి అటాచ్ చేశాను అనమాట. ఇలా చేయడం వల్ల సేమ్ మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ లాగానే ఉంటుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే మనకి ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవచ్చు, వర్క్ ఫినిషింగ్ బాగుంటుందండి. శారీలో క్లాత్స్ వచ్చాయి కదా మేము అంత కాస్ట్ పెట్టి కొన్నాము అంటే బ్లౌజెస్ అయితే అస్సలు ఉండట్లేదండి. అది మీరు కొంచెం చూసుకొని కుట్టించుకోండి కస్టమర్స్. నేను చెప్పినా కానీ చాలామంది ఏంటంటే ఏదో నాకు యూజ్ ఉంటుంది అనేలాగా అయితే ఆలోచిస్తారనమాట. లేదు నాకు శారీ మీదే కావాలి అంటే ఎఫెక్ట్ అయ్యేది మీరు. మళ్ళీ ఒక మాట కూడా మమ్మల్ని కూడా అంటారు, అంటే బాగా లేకపోతే చెప్పొచ్చు కదా, సో అలా వేసేసావు డిజైన్ మంచిగా రాలేదు, నేను రాదు అని చెప్పినా కానీ లేదు కావాల్సిందే అంటారండి. వన్స్ వేసిన తర్వాత డిజైన్ లుక్ లేదు అనేసి అనడము, క్లాత్ పాడైపోయింది అనడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో హాఫ్ పట్టు అనేది వర్క్ చేయించుకోవాలంటే ఈవెన్ మీరు మగ్గం చేయించుకున్నా కానీ హాఫ్ పట్టులో మీరు క్వాలిటీ అనేది వన్ ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ రేంజ్లో మీరు చూసుకొని తీసుకొని స్టార్ట్ చేసుకోండి వర్క్స్. నా దగ్గరనే కాదు ఎవరి దగ్గరైనా కానీ అదే చెప్తారు.
అలాగే ఇంటికైతే వచ్చేసామండి. ఈరోజైతే కొంచెం ఎర్లీగానే క్లోజ్ చేసాము. కొన్ని ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంటే మెయిన్ అర్జెంట్వి అవైతే కంప్లీట్ చేసేసి ఇంకా క్లాత్స్ అయితే ఇంటికి తెచ్చుకున్నాను అనమాట. థ్రెడ్ కటింగ్ అలాగే స్టోన్ ఏదన్నా పెట్టాలి అన్నా పెట్టుకోవచ్చు అని చెప్పి. సో వచ్చేటప్పుడు నేను మొన్నటి నుంచి అత్తయ్య షాప్లో అయితే ఈ శారీ చూస్తున్నాను. కాంబినేషన్ నాకు బాగా నచ్చింది అండ్ మెయిన్లీ లేదనమాట ఇలాంటి కాంబినేషన్లో. సో అందుకని చెప్పి దీన్ని పట్టుకొని ఉన్నాను. మళ్ళీ తీసుకుందామా వద్దా, మొన్నే తీసుకున్నాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో ఫైనల్గా ఇంకా పెద్ద కాస్ట్ ఏం కాదు కదా, తీసుకొని తీసుకోమని చెప్పేసరికి సురేష్ గారు తీసేసుకున్నాను అనమాట. శారీ అయితే ఇది జస్ట్ ఎందుకో చూపించాలనిపించింది చూపిస్తున్నా. ఈ షిమ్మరీ ఇదంతా కూడా నాకు చాలా నచ్చింది అనమాట. మెయిన్ ఈ బాటిల్ గ్రీన్ ఎల్లో కాంబినేషన్ అయితే బాగుంది. సో అందుకని తీసుకున్నా. అందుకు అందులో కూడా కింద కూడా మనకు చూసినట్లయితే బిగ్ బార్డర్ వచ్చింది. సో అప్పుడు అనిపించింది మొన్న అది తీసుకోకుండా ఇది తీసుకోవాల్సింది అని చెప్పి.
బట్ తీసేసుకున్నాను అనమాట. ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా, మంచిగా బౌన్సీ బౌన్సీ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇలా ఉంది. ఈ మోడల్లో అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, ఇది ఒక్కటే ఉండే, ఇది ఒక్కటే నాకు నచ్చింది అనమాట. అప్పటికి త్రీ ఫోర్ డేస్ చూస్తూ ఉన్నా ఎవరైనా తీసుకుంటారేమో అని చెప్పి. సో ఎవరు కూడా తీసుకోలేదు. ఇంకా సరే నా కోసమే ఉన్నట్లుంది అని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. మోస్ట్లీ బ్లౌజ్ వచ్చేసి ఎల్లోలోనే వచ్చిందేమో అని మీరు అనుకుంటారేమో, మీ అత్తయ్య వాళ్ళ షాప్లో అంతా మీరే తీసేసుకుంటున్నారు ఫ్రీగా అని చెప్పి. ఫ్రీగా ఏం తీసుకోనండి నేను. అయ్యో బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది, ఎల్లో వచ్చి ఉంటే బాగుండేది. బ్లౌజ్ ఇది వచ్చింది, ఎల్లో వచ్చింది అనుకున్నా, అసలు చూసుకోలేదు, కాంబినేషన్ నచ్చింది పక్కన పెట్టుకున్నాను. సో డైలీ వేర్ శారీ అండి. సో ఇంకా అదనమాట, ఫ్రీగా ఏం తీసుకోను, దాని గురించే చెప్తున్నాను. నాకు అలా ఇష్టం ఉండదు. ఒకటి రెండు ఏదన్నా గిఫ్ట్ లాగైతే తీసుకుంటాం, కానీ ప్రతిదీ తీసుకోవాలంటే వాళ్ళు కష్టపడుతున్నారు కదా. సో అదనమాట నా మెంటాలిటీ అలానే ఉంటుంది ఈవెన్ ఎవరైనా కానీ. సో ఇదనమాట ఈ శారీ.
ఇంకా అదండి. సో అత్తయ్య వాళ్ళేమో మనీ కానీ ఏదన్నా ఇచ్చినప్పుడైనా వద్దంటారు. బట్ నేను ప్రతిసారి కూడా తీసుకోను అనమాట. ఎప్పుడైనా కానీ సంక్రాంతి టైంలో అలాంటప్పుడు ఏదన్నా ఇస్తుంటారు. బట్ నాకు అలా తీసుకోవడం ఇష్టం ఉండదండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏమో నా మెంటాలిటీ అయితే అంత సపోర్ట్ చేయదనమాట. నేను ఫ్రీగా తీసుకునేది వచ్చేసి, అంటే ఫ్రీగా అంటే ఫ్రీడమ్ ఉంటుంది కదా మనకి, ఆ ఫ్రీడమ్గా నేను ఉండేది ఒక అమ్మ వాళ్ళ ఇంట్లో తప్ప నాకు family లో ఎక్కడ అంత ఫ్రీడమ్ మన అని అంత లేదు. స్టార్టింగ్ నుంచి కూడా ఆ కంఫర్టబుల్ అయితే నాకు ఎక్కడ ఎవరు ఇవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి నేను దాన్ని పోగొట్టుకోకూడదు.
మెయిన్ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎప్పుడు మనం విలువ ఇవ్వాలండి ఈ రోజుల్లో. ఆ selfrespect లేకపోయింది అంటే ప్రతి దగ్గర కూడా నువ్వే తప్పు చేసావు, నువ్వే తగ్గావు అని చెప్పేసి అంటారు. రిలేషన్స్ కోసం కొన్ని కొన్నిసార్లు మనం తగ్గాల్సి ఉంటుంది. అలా తగ్గినా కూడా అది కూడా తప్పులాగానే చూస్తారనమాట. సో అప్పుడు ఒక విధంగా ఇప్పుడు ఒక విధంగా అనేలాగా బిహేవ్ చేసినట్టు మనకే వస్తుంది. సో అందుకని ఎప్పుడు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని నువ్వు కోల్పోకూడదు అంటే నీకున్న దాంట్లోనే నువ్వు బ్రతకాలి. అది నేను ఫీల్ అవుతానమాట.